రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో ఎవరు ఊహించలేము. ఈరోజు పదవులు ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోవడమే పెద్ద టాస్క్. పదవులు ఉన్నప్పుడు కాపాడుకోలేని వ్యక్తులకు వేరే ఇంకో దగ్గర న్యాయం జరుగుతుందని అనుకోలేము కూడా. ఇక్కడ పదవులు కాపాడుకోలేక ఇక్కడ నమ్మిన వాళ్ళను మోసం చేసి ఇతర దగ్గర ఎక్కడో లాభం జరుగుతుంది అనుకుంటే మాత్రం మొదటికే మోసం వస్తుంది. తాజాగా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి ఒక పెద్ద మహానటి గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. గతంలో కొద్ది రోజులు ఏకంగా వైరల్గా మారిన ఉండవెల్లి గారు ఏకంగా మహానటి మాటలు మామూలుగా కూడా ఉండవు. గుండె చప్పుడు ప్రతిసారి కొట్టుకుంటున్నప్పుడు jagan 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 అనే గుండె కొట్టుకుంటుంది అని డైలాగులు కొట్టిన ఉండవెల్లి శ్రీదేవి హఠాత్తున chandrababu ఆఫర్లకు టెంప్ట్ అయి chandrababu చెప్పినట్టుగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కు పాల్పడి ఏకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆ తర్వాత జంప్ అయిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఏదైనా హైకమాండ్ ముందస్తుగా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నుంచి సస్పెండ్ కూడా చేసి పారేశారు. అనంతరం chandrababu దగ్గరికి వెళ్ళి ఇదే డైలాగులు ఇదే ఫ్లోలో గట్టిగా కొట్టారు. chandrababu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే చూడాలని ఉంది అంటూ నానా డైలాగులు కొట్టారు. తాజాగా ఆమెకు ఇప్పుడు మైండ్ బ్లాక్ అయింది. తాజాగా తాడికొండ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి తన అసంతృప్తిని తెలుగుదేశం పార్టీపై గట్టిగా వ్యక్తం చూపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu ను నమ్మి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చాలా పెద్ద తప్పు చేశాయని సన్నిహితులతో బాధపడుతున్నారట. ఇప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఉంటుందా మేడం? ఉండదు. టీడీపీ హైకమాండ్పై ఇప్పుడు ఆమె సోషల్ మీడియా వేదికగా తన అసహనాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు? ఏమైంది? అవును మరి, chandrababu ఎప్పుడూ చెప్పింది చెయ్యడు, మాటిస్తే తప్పడం తప్ప నిలబెట్టుకునే గుణం కూడా ఆయనకు లేదు. ఇవన్నీ తెలిసి మరి ఈ మహానటి వెళ్ళి టీడీపీలో జాయిన్ అయి చాలా వరకు సీటు ఆశించింది. బాపట్లను ట్యాగ్ చేస్తూ కొత్త సింబల్ పెట్టి నన్ను వెన్నుపోటు పొడిచారు ఇప్పుడు అంటూ ఉండవెల్లి శ్రీదేవి తాజాగా సంచలన పోస్టు పెట్టారు. రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎలాంటి వారో ఈరోజు మరోసారి అర్థమైంది అంటూ ఉండవెల్లి శ్రీదేవి అన్నారు. ఇది జస్ట్ చాలా ట్రైలర్ మాత్రమే మేడం, ఇంకా రాజకీయంలో చాలా ఉంటాయి లోతులు. chandrababu లాంటి అపర మేధాశక్తి ముందు నిలబడాలన్నా, ఆ అబద్ధాలను మనం రంగరించుకొని నడవాలన్నా దానికి చాలా శక్తి ఉండాలి. ఇవేవి గ్రహించని మీరు నీతి నిజాయితీతో ఉన్న పార్టీని కాదని జగన్మోహన్ రెడ్డి గారిని విడిచి వెళ్ళి ఏం సాధించారు? అల్టిమేట్గా కుప్పగూలారు. మొదట chandrababu నాయుడు తనకు బాపట్ల సీటు ఇస్తానని హామీ ఇచ్చారట. బాపట్ల ఎంపీగా పోటీ రంగంలోకి దించుతానని కూడా హామీ ఇచ్చారట. ట్విస్ట్ ఏంటంటే బాపట్లలో తాజాగా ప్రకటించిన లిస్టులో ఉండవెల్లి శ్రీదేవి పేరు లేదు. టి కృష్ణప్రసాద్ అనే వ్యక్తికి బాపట్ల నుంచి chandrababu గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఆ వ్యక్తిని నిలబెట్టారు. కట్ చేస్తే ఈ క్రాస్ ఓటింగ్ పాల్పడ్డ లిస్టుల్లో నలుగురులో ఇదిగో ఈ ఉండవెల్లి శ్రీదేవికి చెంపదెబ్బ పడింది. ఇప్పుడు సీటు లేదు, బొక్క లేదు, నమ్మిన వాళ్ళు మోసం చేశారు, ఇంకేముంది చిప్పకూడి అన్నట్టుగా తయారైంది.
తెలుగుదేశం పార్టీలో ముందు నుంచి ఉన్న లొల్లిలే ఇవన్నీ కూడా. నమ్మిన వాడికి ఎప్పుడూ పెద్దపీట వేయరు, వేసే అలవాటు లేదు. అందులో వీళ్ళు పెద్ద మంచి వాళ్ళ అంటే అది కాదు. మంచి పార్టీలో నీతిగా నిజాయితీగా పార్టీ మెదులుతున్న టైంలో క్రాస్ ఓటింగ్కు పాల్పడి jagan పార్టీకి అన్యాయం చేసి ఈ ఉండవెల్లి శ్రీదేవి టీడీపీలోకి చేరింది. భారీ ఆఫర్తో కక్కుర్తికి వీళ్ళంతా జంప్ అయ్యారు. ఇప్పుడు దేవుడు కొట్టిన దెబ్బ అదిరిపోయేలా ఉంది కదా అంటున్నారంతా కూడా. ఏదేమైనా jagan వదిలి చాలా తప్పు చేశారు. ఇక అతి పెద్ద తప్పు రాజకీయాల్లో ఇప్పుడు సరి చేసుకోలేనంత గొప్ప స్థాయిలోనే తాను నిలబడి ఉన్నారు. ఏదేమైనా మంచి అవకాశాలు ఇస్తున్నప్పుడు దాని విలువలు ఎవరికి తెలియదమ్మా. ఇదిగో ఇలా పోయాకే అర్థమవుతుంది వాల్యూ ఆఫ్ క్రెడిట్. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.